దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన కొరకు ప్రార్థించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యెహోవాయందు నమ్మకించువాడు వర్ధిల్లును. సామెతల గ్రంథం 28 అధ్యాయం 25 వచ్చిన ఈ మాట ఏమిటంటే, యెహోవా నమ్మకం. మనిషికి నమ్మకం కావాలి, దేవుని మీద నమ్మకం కావాలి. ముందు ప్రార్థన చేస్తున్నాం, నమ్మకం పెట్టాలి. శతాధిపతి తన కుమార్తె తను చనిపోతుందంటే ఏమంటాడు? నమ్మకం మాత్రం ఉంచు, నీ కుమార్తె బతుకుతున్నాడు. 100 మందికైనా అధిపతి అయినా కానీ ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు గారి దగ్గర నమ్మి అక్కడికి వచ్చి అతను అడుగుతాడు, నమ్మిక మాత్రం చాలు నీ కుమార్తె, యాయీరు కుమార్తె అన్నా కదా, యాయీరు కుమార్తె మరి బతకడం చూస్తాం. ఎందుకంటే నమ్మకం నీ నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమంటున్నాడు యేసు ప్రభు. అందుకే నమ్మకం కలిగినవాడు ఏంటున్నాడు? నమ్మకం యెహోవాను నమ్మికుంచాడు, దేవునందు వర్ధిల్లును. నమ్మకం ఉన్నవాడు వర్ధిల్లుతాడు. అలా నమ్మకం కలిగి ఉండేలాగా మనం ప్రార్థన చేయాలి. నమ్మకం వచ్చేలా మనం ధ్యానించాలి. నమ్మకం కలిగే మనం మందిలో సహవాసం కలిగి ఉండాలి మనం. అప్పుడు నమ్మకం దేవుడు ఉన్న జీవితంలో నువ్వు రోజు చూసుకుంటే ప్రతిదినం అనేక మంది యాక్సిడెంట్లు, బయటికి వెళ్ళడం, తిరిగి రాకపోవడం, అనేక మంది సమస్యలు ఉంటారు. కానీ మరి దేవుడే అనేక మంది జీవితాలకు చేసిన, అనేక మందికి ఉన్న యాక్సిడెంట్ నీకు లేకుండా చేస్తున్న దేవుని స్తోత్రం. నిన్ను సజీవులు లేకుండా నుంచి దేవుని స్తోత్రం. అంతే కదా. ఎంతో మంది మరణ బంధకాలకి సమాధుల్లోకి వెళ్ళిపోతున్నారు, కానీ సమాధులను బయటికి తీసుకొచ్చి మన దేవుడు కాచి కాపాడుతున్నాడు. అవునా కదా? కాబట్టి ఈ దిన నా వాగ్దానం సహోదరుడు సహోదరి, నమ్మి కొంచెం. ఒక శతాధిపతి, 100 మందికి అధిపతి, తన దాసుడు చనిపోతాడంటే అతను వస్తాడు యేసు ప్రభువుకి. యాయీరు కుమార్తె విషయంలో వచ్చాడు. అక్కడికి వచ్చి ఏమంటున్నాడు? మీరు మా ఇంటికి రానక్కువ, నేను అర్హుడిని కాదు, అయినా కానీ మాట సెలవు ఉండి, మాట సెలవిస్తే నా దాసుడు బతుకుతాడు అంటున్నాడు. ఇదేనా మరి దేవుడు మాట సెలవుతున్నాము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది అంటాడు దేవుడు. అవునా కదా? మన విశ్వాసాన్ని బట్టి స్వస్థ. అందుకే నమ్మకం కావాలి మన ప్రతి విషయంలో. నువ్వు ఏదైనా పని మొదలు నమ్మకం చేయి, దేవుడు సహాయం. నీకు ఉన్నది, నీ జీతం చిన్నదే, నీ ఉద్యోగం చిన్నదే, నీ ఫ్యామిలీ చిన్నదే, నువ్వు తలంచే పెద్ద కార్యం వచ్చు, ఆ కార్యాన్ని దేవుడు సహాయం చేస్తాడు. నమ్మిక ఉంచితే దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి నమ్ముట నీ వాళ్ళు నమ్మని సమస్తం సాధ్యం. నువ్వు యెహోవాయందు నిన్ను సృష్టిని సృష్టికర్త యందు నమ్మకం ఉంచమని. నీ సృష్టికర్తకి నీకు ఎవనాకి వెనక్కి తెస్తాడా? వెనక్కి తీయడు కదా. సృష్టికర్త మీద నమ్మకం పెడుతున్నావు, నిన్ను రూపించిన దేవుని దగ్గర మొరపెడుతున్నావు. కాబట్టి ఇది నాన్న ఈ వాగ్దానం ప్రార్థన చేయి. నీకున్న నమ్మకం పెట్టు, సమస్తము నీ జీవితంలో దేవుడు కార్యం జరిగించును గాక. హల్లెలూయా. అటువంటి కృప మీకు దయచేయను గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరి ప్రార్థిస్తాను, మీరు కూడా నా వైపున తల వంచండి. జీవాధిపతి యేసుప్రభు పరిశుద్ధ కృపగలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మరి ఒక నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించిన మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం శాంతిని దయచేయండి. మా పనుల వారిని ఒత్తిడి తీసేయండి. యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేయండి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా మీరు సహాయం చేసి దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అలాగే పరిశుద్ధాత్మదేవ, ఇదిగో తండ్రి నాయన, మరి మా ఇచ్చిన కష్టాన్ని వ్యర్థంగా పోకుండా అయ్యా తాగుడు పేకడని వ్యసనాలు దూరపరచండి, అప్పులు బంధకాలను విడుదల దయచేయండి, కుటుంబంలో శాంతి సమాధానం తెంపండి, బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి. ఆ బలహీన ముట్టండి ప్రభా, అయ్యే బలహీనతో బాధ బలహీన దూరపరచండి, హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి, కష్టార్జితాన్ని ఆశ్రయించి దీవించమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబంలో సమాధానం శాంతి దయచేసి చేస్తున్న పనిలో శాంతిని సమాధానం ఇప్పుడు నీ బిడ్డలు ఏ పని పూనుకున్న పనులు జయాన్ని విజయాన్ని నీ బిడ్డలు బయటికి వెళ్ళి బిడ్డలు క్షేమంగా గృహమజరు కంచివేయండి ప్రభా. కాపుదల దయచేసి ప్రభా, నీకు భద్రపరిచి ఈ దినమంతా కాచి దాచి కాపు నీ కృప చూపించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబం బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.